నమస్తే, CLUETODAY news కి స్వాగతం. ఖానాపూర్ గ్రామ పంచాయతీ కర్కాస్ తండా ముత్యాలమ్మ దేవాలయ అభివృద్ధికి సుంకిరెడ్డి రాఘవేందర్ రెడ్డి సహకారం. ఈరోజు తలకొండపల్లి మండలం ఖానాపూర్ గ్రామ పంచాయతీ కర్కాస్ తండాలో పర్యటించిన ఐక్యతా ఫౌండేషన్ చైర్మన్, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు టీఏఎస్కే సిఓఓ సుంకిరెడ్డి రాఘవేందర్ రెడ్డి తండాలోని హనుమాన్ దేవాలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమం నిర్వహించి తదుపరి నిర్మాణంలో ఉన్న ముత్యాలమ్మ దేవాలయాన్ని సందర్శించి ఆలయ కమిటీ సభ్యులు ఏర్పాటు చేసిన పూజలో పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా సుంకిరెడ్డి రాఘవేందర్ రెడ్డి మాట్లాడుతూ దేవాలయాలు మన సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీకలని, వాటిని మన భవిష్యత్తు తరాలకు అందించడం మన బాధ్యత అని, గత 3 సంవత్సరాల నుండి నియోజకవర్గ వ్యాప్తంగా దాదాపుగా 160 పైగా దేవాలయాల అభివృద్ధికి మా ఐక్యతా ఫౌండేషన్ ద్వారా సహకారం అందించారని, ఈరోజు కర్కాస్ తండా పర్యటనలో భాగంగా తండావాసుల కోరిక మేరకు నిర్మాణంలో ఉన్న ముత్యాలమ్మ దేవాలయ అభివృద్ధికి తనవంతు తోడ్పాటు అందిస్తానని తెలుపుతూ ఆలయానికి గ్రిల్స్ నిర్మాణంతో పాటు పెయింటింగ్ పనుల పూర్తికి హామీ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఖానాపూర్ మాజీ సర్పంచ్లు బొజ్జ వెంకటరామరెడ్డితో పాటు శంకర్ నాయక్, గంగా నరసింహ, మాజీ ఉప సర్పంచ్ రవి కరుణాకర్ రెడ్డి, స్థానిక నాయకులు గోపాల్ నాయక్, శ్రీను, శివాజీ, మల్లేష్, యువజన నాయకులు రాజేందర్, సంతోష్, చిన్న కృష్ణ, బాలకోటి, దేవేందర్, అంజియా శంకర్లతో పాటు తదితరులు పాల్గొన్నారు.